పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్కారం. మీకు నవగ్రహాల్లో రాహుబలం తగ్గితే ఎలాంటి సూచనలు కనిపిస్తాయని మీరు తెలుసుకోండి. రాహుబలం తగ్గినప్పుడు ఇలాంటి సూచనలు ఉంటాయి కనుక ఆ సూచనలకు ఎలాంటి పరిహారం చేయాలనేది వీడియో మొత్తం చూడండి. మీకు ఇంట్లో ఎక్కువగా తరచుగా గొడవలు అవుతూ ఉంటే మీకు జన్మజాతకంలో మీకు రాహుబలం తగ్గినట్టు లెక్క. అలాగే మీ ఇంట్లో చోరుల వల చోరుల వలన దొంగల వలన మీ ఇంట్లో వస్తువులు పోయినట్లయితే అది కూడా రాహు బలం తగ్గినట్లు లెక్క. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు, ఇక మీ పై అధికారులతో ఎక్కువ మనస్పర్ధలు వస్తున్నాయి, పై అధికారులతో మీకు పడడం లేదు అంటే మీకు రాహుబలం తగ్గినట్లు లెక్క. ఇక ముఖ్యంగా మీకు రాత్రిళ్ళు నిద్ర రావడం లేదు, అస్సలు నిద్ర పట్టడం లేదు. కొందరు ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా నిద్ర రాదు. దానికి కారణం మీ ఇంట్లో వాళ్లకు జన్మజాతకంలో రాహుబలం బాగా తగ్గిందన్నట్లు లెక్క. మీకు మంచిగా నిద్ర పడితే, ఎవరికైతే గాఢ నిద్ర పడుతుందో, నిద్ర ఎప్పుడైనా నిద్ర బాగా వస్తుందంటే వాళ్ళకు రాహుబలం ఉన్నట్లు లెక్క. ఇక రాహుబలం లే లేని వారు అసలు నిద్ర పట్టదండి. వీరు ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకున్నా, ఎన్ని ఆరోగ్యకరమైనటువంటి మీరు పాటించినా కూడా మీకు నిద్ర అస్సలు పట్టదు. రాహుబలం తగ్గిపోయడం వల్ల ఇలాంటివి కనిపిస్తుంటాయి. మీకు బాగా శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు అంటే శ్వాస తీసుకోలేకపోవడం, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు రావడం కూడా రాహువుకు సంబంధించిందేనండి. ఇక ముఖ్యమైనది మీరు పార్ట్నర్షిప్లో కానీ మీ మీకు బాగా సన్నిహితమైన చాలా మీ దగ్గటి స్నేహితులు, మీరు మీరు బాగా నమ్మకం కలిగినటువంటి వ్యక్తులు మిమ్మల్ని మోసం చేశారు. మీరు వ్యాపారంలో ఉద్యోగంలో కానీ బాగా ఎన్ని సంవత్సరాల నుంచి మేము కలిసి ఉన్నాం, ఇద్దరు ఒకరిపై ఒకరికి అంత నమ్మకం ఉంది, సడన్గా వారు మిమ్మల్ని మోసం చేశారంటే మీకు రాహుబలం తగ్గినట్టు లెక్క. ఏదైనా ఏ సమస్య అయినా కూడా వ్యక్తిగత జాతకాన్ని కింద ఉన్న నెంబర్ మీరు కన్సల్టేషన్ తీసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.